అందరికీ నమస్కారం. నా పేరు సూరంపూడి వైభవ్. రెండు రెండు అతి ముఖ్యమైన ఆలయాలు ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అవేంటంటే dhagudu Seth హల్వాయి, కస్బా గణపతి. పేర్లేంటి విచిత్రంగా ఉన్నాయి అనుకుంటున్నారా? మహారాష్ట్రలోని పూణేలో ఉన్న ఈ రెండు ఆలయాలు చాలా ప్రసిద్ధమైనవి. ముందుగా మనం ధగుడు సేటు హల్వాయి ఆలయానికి వెళ్ళి ఆ టెంపుల్ చరిత్రను తెలుసుకుందాం.
This is the Pune city in Maharashtra. It is the second largest city in Maharashtra and eighth largest city in our India. Pune is a city of knowledge and also known as the Oxford of the East. Mula and Mutha are the two rivers that flow through the city of Pune. సరే అయితే మరి ఇప్పుడు గణపతి గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశునికి ఆ పేరెందుకు వచ్చిందో తెలుసుకుందాం. dhagudu Seth హల్వాయి అనే ఆయన వ్యాపారంలో ప్రసిద్ధులు, ఇంకా ధనికులు కూడా. కర్ణాటక నుండి వచ్చి పూణేలో స్థిరపడ్డారు. ఆయన బిడ్డ ప్లేగు వ్యాధితో బాధపడ్డారు. అప్పుడు dhagudu Seth తన గురువైన మాధవనాథ్ మహారాజ్ సలహాతో మనశ్శాంతి కోసం ఈ గణపతి ఆలయాన్ని నిర్మించారు. ఆయన కుటుంబం మాత్రమే కాకుండా తోటి వ్యాపారస్తులు కూడా ఈ పూజల్లో పాల్గొనేవారు. ఆలయంలోని గణపతి విగ్రహం ఏడున్నర అడుగులు ఎత్తు, నాలుగు అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ విగ్రహం తయారీలో బంగారం, వెండితో పాటు అనేక జాతిరత్నాలు కూడా వాడారు. అంతేకాక ఈ టెంపుల్ వాళ్ళు ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి అందరికీ ఉచిత సర్వీస్ యాక్టివిటీస్ అందిస్తున్నారు. ఒక మామిడి పళ్ళ వ్యాపారి ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ రోజున స్వామివారికి పదకొండు వేల మామిడి పళ్ళ నైవేద్యం సమర్పిస్తారు. మరుసటి రోజున వాటిని భక్తులకి ప్రసాదంగా పంచిపెడతారు. ఇదే ఆలయ చరిత్ర. గోపురం దగ్గరకు వచ్చేసాం మనం. ఇదే గోపురం. పూలు పళ్ళు ఇక్కడ అమ్ముతారు.
ఇదే ఆలయ ప్రాంగణం చూశారు కదా. ఇప్పుడు లోపలికి వెళ్ళి వినాయకుడిని దర్శించుకుందాం.
ఇదిగోండి చూడండి, ఈయనే dhagudu Seth Ganesh అంటే. బంగారంతోనూ రత్నాలతోనూ తలతల మెరిసిపోతున్నారు స్వామి. ఇదిగోండి ఇక్కడ చూడండి, మహాశివుడు తపస్సు చేసుకుంటున్న విగ్రహం గుడికి దగ్గరలోనే ఉంది ఇది. ఈ చూడడం ప్రశాంతమైన చెట్లు, చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం. మరాఠా ప్రజలే కాకుండా భారతదేశం అంతా దేవుడిలా కొలిచే ఎవరు ఎవరిది విగ్రహం నేను చెప్పేస్తున్నా, ఛత్రపతి శివాజీది. సరే అయితే చూశారు కదా ఆ అద్భుతమైన ఆలయాన్ని. అయితే మొదట్లో చెప్పినట్టు ఇప్పుడు మిమ్మల్ని ఇంకొక ఆలయానికి తీసుకెళ్తున్నాను, అదే కస్బా గణపతి ఆలయం. ఇప్పుడు మనం కస్బా గణపతి అనే మరో ప్రముఖమైన ఆలయానికి వచ్చాం. ఇదే కస్బా గణపతి ఆలయం ఒక ద్వారం. గుడిలోకి వెళ్లే ముందు శానిటైజర్ బాటిల్స్ బయట పెట్టి జాగ్రత్తలు తీసుకున్నారు. గ్రామదేవత కస్బా గణపతి మందిరం అని రాసుంది బోర్డు మీద. ఇప్పుడు ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి అప్పుడు స్వామివారిని దర్శించుకుందాం. ఈయనే కస్బా గణపతి. పూణే మహానగరం ప్రజలందరూ ఈయనని భక్తితో కొలుస్తారు. దర్శించుకుని తరించండి. పూణే మహానగరాన్ని ఎల్లప్పుడూ కాపాడే గ్రామ దేవతగా ఈయన్ని కొలుస్తారు. ఛత్రపతి శివాజీ గారి తల్లైన జిజియాబాయ్ ఈ గుడిని పదహారో శతాబ్దంలో నిర్మించారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా పూజ కార్యక్రమాలు చాలా వైభవంగా నిర్వహిస్తున్నారు ఇక్కడ. ఇవన్నీ మరి ఈ గుడి విశేషాలు మీకు నచ్చిందని భావిస్తున్నాను. దేవుడి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలి.
నేను మీకోసం ఈ టెంపుల్స్ అన్నీ సెట్ చేసి మీకోసం ఈ వీడియోస్ తీస్తున్నాను. మరి మీరేం చేయాలి? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. So don't forget to subscribe my channel and please like, share and subscribe.